హాయ్ అండి, ఎగ్గు గుంత పొంగనాలు బీరకాయ కర్రీ అండి, చాలా బాగుంటుంది. ఒక ఐదు గుడ్లు తీసుకొని కొద్దిగా సాల్టు, పసుపు, కారం వేసి బాగా గిల్లగొట్టి సైడ్ పెట్టుకోవాలి. రెండు బీరకాయలు తీసుకొని పొట్టంతా గీకేసి చిన్న ముక్కలు తరిగి పెట్టుకోండి. మనకి ఎగ్ చాలామందికి పచ్చిగా ఉంటే నచ్చదు, అంటే వైట్గా ఉంటే నచ్చదు. ఇలా ఉప్పు కారం పట్టి కర్రీ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. స్టవ్ పైన గుంత పొంగనాలు ప్లేట్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ కలిపి పెట్టుకున్న ఎగ్ అంతా కూడా చిన్న చిన్నగా వేసుకొని మూత పెట్టి స్టవ్ మీడియంలో పెట్టి ఉల్టా పల్టా వేసుకుంటే మనకి బాగా ఉబ్బుతాయి. ఇంకో స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి రెండేసి బాగా వేపుకున్న తర్వాత లవంగా, దాల్చిన చెక్క, యాలక్కాయ కూడా వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీ గిన్నెలో తీసుకోవాలి, వేయించి. చూసారు కదా, స్టవ్ మీడియంలో పెట్టుకుంటే ఇలా ఉబ్బుతాయి. ఉల్టా పల్టా చేసుకొని తీసి సైడ్ పెట్టుకోవాలి. అదే కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక రెండు పచ్చిమిర్చీలు, పోపు అంతా కూడా బాగా వేగే వరకు వేపుకోవాలి. ఈ మిక్సీ గిన్నెలో ఎండు కొబ్బరి ఒక రౌండ్ తిరిగిన తర్వాత మూడు టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఈ ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని బాగా వేపుకొని మనం తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకొని అవి కొంచెం వాటర్ రిలీజ్ అయ్యే వరకు మనం వేపుతూనే ఉండాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. మీ కూరకి ఎంత సరిపోతుందో అంత వేసుకోండి. మనం ఎగ్లో కూడా కొంచెం సాల్ట్, ఉప్పు, కారం వేసుకున్నాం కాబట్టి దీంట్లో కొంచెం వేసుకుంటే మనకి తెలుస్తుంది. మీరు ఉప్పు ఎక్కువ వేసుకున్నారనుకోండి, మళ్ళీ అది ఉంటుంది కదా ఉప్పు, ఇంకా ఎక్కువ అయిపోతుంది. ఈ బీరకాయ కాసేపు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మీకు ఫ్రెష్గా ఉంటే ఎల్లిగడ్డ, కొంచెం అల్లం ముక్క మిక్సీ పట్టినప్పుడు కూడా రుబ్బు వేసుకోవచ్చు. మీరు ఎంత కారం తింటే అంత కారం పొడి వేసుకోండి. ఈ మిక్సీ పట్టుకున్న కొబ్బరి, టమాటా అంతా కూడా వేసేసి బాగా కలుపుకొని సైడ్ పెట్టుకున్న ఆ ఎగ్ గుంత పొంగనాలు వేసేసుకోవాలి. బాగా కలిపేసి ఒక రెండు విజిల్ వచ్చే వరకు స్టవ్ మీడియంలో పెట్టి కుక్ చేసుకుంటే సరిపోతుంది. బీరకాయ త్వరగా ఉడుకుతుంది. మన గుంత పొంగనాలు ఆల్రెడీ ఫ్రై అయ్యే ఉన్నాయి కాబట్టి మంచి స్మెల్తో కర్రీ చాలా బాగుంటుంది, చపాతీ అయినా రైస్ అయినా. చూసారు కదా, చాలా చక్కగా ఉడికిపోయింది. ఎంత టేస్ట్ అంటే అండి, మనకి ఎగ్గు ఎట్లా తిన్నా సరే ఉప్పు కారం బట్టి చాలా టేస్ట్గా అయితే ఉంది. రోటీ అయినా రైస్ అయినా, నేనైతే రైస్లోకే చేశాను. అవి ఎంత కూడా చెక్కు చెదరకుండా రౌండ్గా బాల్స్ లాగా చాలా టేస్ట్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. హాయ్ అండి, పెసరపప్పు పెరుగుతో గుంత పొంగనాలు చారు అయితే చేసుకుందాం, చాలా బాగుంటుంది. ఒక గంట పెసరపప్పు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. గడ్డ పెరుగు వేసుకోండి, ఎక్కువ చారు అనేది వస్తుంది.
మీకు నువ్వులు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే ఒట్టి పెరుగుతో కూడా చేసుకోవచ్చు. నువ్వులు వేస్తే టేస్ట్ బాగుంటుంది, చిక్కగా ఉంటుంది. ఒక నాలుగైదు స్పూన్ల వరకు నువ్వులు వేయించి మిక్సీ గిన్నెలో వేసుకొని ఒక రౌండ్ తిరిగిన తర్వాత పెరుగు మళ్ళీ వేసుకొని ఒక రౌండ్ తిప్పేసి ఒక గిన్నెలో పోసుకోవాలి. ఈ పెరుగు అయితే మాకు సరిపోదని ఇంకొకప్పుడు పెరుగు తీసుకుంటున్నాను. మీకు ఎంత చారు కావాలనేది మీరు పెరుగుని బట్టి వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం పెరుగు గుంత పొంగనాలు వేసుకున్న తర్వాత టేస్ట్గా జ్యూసీగా చాలా బాగుంటుంది. అదే మిక్సీ గిన్నెలో కొంచెం నానబెట్టుకున్న పెసరపప్పు, మిరియాలు, చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కొద్దిగా సాల్టు, వంట సోడా, జీలకర్ర, కొద్దిగా వాము నలిపి చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. కడుపు ఉబ్బరంగా ఉండదు. పెసరపప్పు అయినా శనగపప్పు అయినా మనం వాము అనేది కాస్త ఎక్కువ వేస్తే ఎన్ని తిన్నే హాయిగా ఉంటుంది. స్టవ్ పైన గుంత పొంగనాలు ప్లేట్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ రుబ్బు పెట్టుకున్న పెసరపప్పు వేసుకొని ఉల్టా పల్టా చేసి మూత పెట్టుకొని వేపుకోవాలి. మనకి దోశల పిండి మాదిరిగా అవి రుబ్బుకుంటే సరిపోతుంది. మరీ టైట్గా రుబ్బేసినాం అనుకోండి లోపట అంత కుక్ అవ్వదు. మనం ఎందుకంటే వంట సోడా వేసాం కాబట్టి గుల్లగా వస్తాయి ఇట్లా పలచగా పోసిన వల్ల. పోపు గరిటలో కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు కలిసిన దినుసులు, ఒక రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగ వేసుకొని అల్లం తురుముకుని వేసుకోండి, చాలా బాగుంటుంది. స్టవ్ బంద్ చేసి కింద దించిన తర్వాత కొద్దిగా పసుపు మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే అవసరం లేదు. నేను కొద్దిగా పసుపు వేసాను. చూసారు కదా, లోపల మెత్తగా బూరెల్లాగా చక్కగా ఉడికిపోయిన అలా ఒట్టి కూడా తినేయొచ్చండి, అంత టేస్ట్గా ఉన్నాయి. పెరుగులో కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకొని సన్నంగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిలు, ఉల్లిపాయ ముక్కలు వేసి కారం కొద్దిగా వేసాను. ఈ చారు కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందని పచ్చిమిర్చి కాకుండా కొంచెం కారం పొడి కూడా వేసాను. మీకు కావాలంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. నేను మిరియాలు ఆల్రెడీ గుంత పొంగనాల్లో వేసాం కాబట్టి ఎక్కువ మిరియాల పొడి అయినా కొంచెం ఘాటుగా అయిపోతుందని కారం పొడి వేసాను. ఇలా అన్ని గుంత పొంగనాలు వేసుకొని పోపు వేసేసుకొని బాగా కలుపుకుంటే రైస్లోకి చాలా బాగుంటుందండి. రైస్లోకి ఒట్టిగా కూడా తినేయొచ్చు, అంత టేస్ట్గా అయితే ఉన్నాయి. కాసేపు అలాగే పెడితే మనకి గుంత పొంగనాలు జ్యూసీగా, మెత్తగా, సాఫ్ట్గా చాలా బాగుంటాయి.